నాలుగో మాట ఏంటంటే చూడండి, మత్తయి సువార్తలో ఉంది ఆ మాట. మత్తయి సువార్త 27వ అధ్యాయము 45వ వచనం. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తానీ అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. ఒకటి గుర్తుపెట్టుకోండి, మొదటి మాటలో ఏమని సంబోధించాడు దేవుణ్ణి? తండ్రి అని సంబోధించాడు. మరి ఇక్కడ మరి తండ్రి అనకుండా నా దేవా నా దేవా అని ఎందుకు అంటున్నాడు? ఈ నాలుగో మాటకు వచ్చేసరికి అంటే మొదటి మాటలో అలా శిలువ మీద వేలాడుతున్నాడు ఆయన. మన పాపం ఆయన మీద ఇంకా మోపబడలేదు కనుక తండ్రితో ఆయన మాట్లాడగలిగే ఇది ఉంది. ఈ నాలుగో మాటకు వచ్చేసరికి మన పాప శిక్ష అంతా ఆయన మీద మోపబడింది, ఆయన పాపముగా చేయబడ్డాడు. 2 కొరింథీ 5:21 చూడండి. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేశాడు.
మనం ఆయన యందు దేవుని నీతి పాపమెరుగని ఆయన మన కోసం.
ఆయన పాపముగా చేయబడ్డాడు మన కోసం. అందువలన పాపముగా చేయబడిన వ్యక్తితో దేవుడికి సంబంధం ఉంటుందా? ఉండదు. దీనికోసమే ప్రభు గెత్సెమనే తోటలో తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు. యేసు ప్రభు ముళ్ళ కిరీటం పెట్టించుకోవడానికి, చేతుల్లో చీలలు కొట్టించుకోవడానికి, పక్కలో బల్లెం పొడిగించుకోవడానికి, వీపు మీద కొరడా దెబ్బలు, వీటి కోసం కాదు ఆయన భయపడేది. తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించని ఎందుకన్నాడంటే ఈ బాధలు పడలేక కాదు, తండ్రికి తనకి ఎడబాటు వస్తుంది 3 గంటల సేపు. నిత్యత్వం నుండి నిత్యత్వం వరకు ఆ తండ్రి కుమారుల మధ్య ఇంతవరకు ఎడబాటు అన్నదే లేదు. మన పాపాలు ఆయన మీద ఎప్పుడైతే మోపబడ్డాయో ఆ 3 గంటలే కదా, నిత్యత్వంలో 3 గంటలు ఏమాత్రం అని అనుకో. అంటే వాళ్ళిద్దరి మధ్య ఉండే ఆ అన్యోన్యత, ఆ సహవాసము, ఆ ఏకత్వము 3 గంటలు కాదు 3 నిమిషాలు కూడా ఆయన తట్టుకోలేదు. మనమేమో రోజులు రోజులు, నెలలు నెలలు దేవుని సన్నిధికి రాకుండానే పోతున్నాం, వాక్యం చదవకుండానే, ప్రార్థన చేసుకోకుండానే మన రోజులు గడిచిపోతున్నాం. కానీ మనం దేవుని బిడ్డలం అయిన తర్వాత, దేవుని నమ్ముకున్న తర్వాత అలాగా ఎడబాటు మనకి దేవుడికి మధ్య ఉండకూడదు. ప్రార్థన చేసుకోవడంలో కానీ, వాక్యం చదువుకోవడంలో కానీ, దేవుని సన్నిధికి రావడంలో కానీ అలాంటి ఎడబాటు ఉండకూడదు. ఎప్పుడు నా యందు తండ్రి, తండ్రి యందు నేను, మీ ఇద్దరం ఏకమై ఉంటాము అని చెప్పాడు కదా. కాబట్టి అట్లాంటి ఆ ఏకత్వం ఆయన పోగొట్టుకున్నాడు.
కనుకనే తండ్రి అని ఇప్పుడు పిలవలేకపోతున్నాడు. నా దేవా నా దేవా నన్నెందుకు చేయవు. మరి ఆయన చెయ్యి ఎవరి కోసం విడిచాడు? చెయ్యి మన చెయ్యి పట్టుకోవాల్సి, మనం మన పాపము చేత అపరాధం చేత చచ్చిన వారిగా మనం ఉన్నాం కాబట్టి అలాంటి మనలను ఆ స్థితి నుండి లేవనెత్తడానికి చూసారా, ఓ తల్లి తన సంకన కుమారుడు ఉంటాడు, వీడికంటే చిన్నవాడు ఒకడు ఉంటాడు. అప్పుడు వాడు పడిపోయాడు. అప్పుడు ఏం చేస్తుంది? ఈ సంకలో ఉన్న వాడిని తీసి పక్కన పెట్టి ఆడిని ఎత్తుకుంటుంది. ఎత్తుకుంటే వీడు ఆ కాసేపటికి వీడు తట్టుకోలేక వీడు ఏడుస్తూ ఉంటాడు. అట్లాగనమాట మనము దేవునికి మనకంటే ఆయన గురించి ఏం చెప్పాడు? ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్నాడు. ఆయన యందు ఆనందిస్తూ ఉన్నాడు. మనం దేవుడికి ఆనందం కలుగజేసే కుమారులం కాదు మనం. మనము పాపములు అపరాధములు చేయడం చేత దేవునికి మనస్తాపం కలుగజేసే, సంతాపము కలుగజేసే బిడ్డలుగా మనం ఉన్నాం. యేసు ప్రభువు అలా కలుగు చేయలేదు. అయితే మన మీద యేసు ప్రభువుకి ఉన్న ప్రేమ చేత, లేక దేవుడికి మన మీద ఉన్న ప్రేమ చేత మన పాపాలు తీసివేయడం కోసం, మన పాపాలు పరిహారం చేయడం కోసం ఆయన కుమారుని ఈ లోకాన్ని పంపాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను లోకమునకు అనుగ్రహించాడు. కాబట్టి యేసు ప్రభు ద్వారా ఆయన శిలువలో మన పాపాల కోసం చేసిన ఆ ప్రాయశ్చిత్తార్థమైన బలి ద్వారాగా మనమందరం కూడా మన పాపాలకు అది నా కోసం పొందింది జరిగింది అని ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళ పాపాలకు పరిహారం అయ్యి దేవుని పిల్లలు అవుతాం మనం. అదేగా యోహాను 1:12, తన్ను ఎందరు అంగీకరించారో వారికి అందరికీ, అనగా తన నామందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లల గుట్టుకైనా అధికారం అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మరి ఆ నాలుగో మాటలో ఆయన తండ్రి అని పిలిచే ఆ ఆధిక్యత కోల్పోయాడు మన కోసం. తండ్రి అని పిలిచి ఆధిక్యత కోల్పోయాడు. నా దేవా నా దేవా. చూసా, మళ్ళీ చివరి మాటకు వచ్చేసరికి తండ్రి నీ చేతికి నా ఆత్మను అంటే అయిపోయింది. అప్పటికి మన ప్రాయశ్చిత్తార్థ కార్యక్రమము అయిపోయింది కనుక మళ్ళీ చివరి మాటకు వచ్చేసరికి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అంటున్నాడు.